ఇరవై తొమ్మిదవ దావిది కీర్తన దైవపుత్రులారా ఎహోవాకు ఆరోపించుడి ప్రభావ మహాత్యములను ఎహోవాకు ఆరోపించుడి ఎహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి ప్రతిష్ఠితములకు ఆభరములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడు ఇహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది మహిమగల దేవుడు వలె గర్జించుచున్నాడు మహాబలము మహాజలముల మీద ఇహోవా సంచరించుచున్నాడు ఇహోవా స్వరము బలమైనది ఇహోవా స్వరము ప్రభావము గలది ఇహోవా స్వరము దేవదారు వృక్షములను విరుచును ఇహోవా లెబానోను దేవదారు వృక్షములను ముక్కలుగా విరుచును దూడవలే అవి గంతులు వేయినట్లు ఆయన చేయును లెబానోను శియోమును గురిపోతు పిల్లవలే గంతులు చేయి వెయ్యినట్లు ఆయన చేయును ఇహోవా స్వరము అగ్ని ప్రజ్వలింప ప్రజ్వలింపజేయుచున్నది ఇహోవా స్వరము అరణ్యమును కదిలించును యుహోవా కారేషు అరణ్యమును కదిలించును ఇహోవా స్వరము తేలను ఈన చేయును అది ఆకులు రాల్చును ఆయన ఆలయంలో నున్నవన్నీ ఆయనకే ప్రభావము అనుచున్నవి ఇహోవా ప్రళయ జలముల మీద ఆసీనుడాయను యహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు యహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును ఇహోవా తన ప్రజలకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించును దేవుడి చిన్న వాక్యాన్ని దీవించిందిగాక చాలు